ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Nallapureddy వ్యాఖ్యలను AP deputy CM Pawan Kalyan ఖండించారు. ప్రశాంతి రెడ్డిపై చేసిన కామెంట్స్ పై ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వ్యక్తిగత జీవితాలను లక్ష్యంగా వ్యాఖ్యలు చేస్తారా? సభ్య సమాజం సిగ్గుపడుతోంది. మహిళలను కించపరచడం మానుకోవాలి. మహిళల గౌరవానికి భంగం కలిగిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళా సమాజం వైసీపీకి మరోసారి బుద్ధి చెప్పడం ఖాయమంటూ కూడా ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏపీ రాజకీయాల్లో నల్లపరెడ్డి ఎపిసోడ్ ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతోంది. ఆయన ఇంటిపై జరిగిన దాడి కంటే ఆయన వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. నల్లపురెడ్డి కామెంట్స్ ను AP deputy CM Pawan Kalyan కూడా ఖండించారు. ఆయనపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆయన కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారిపై మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. మహిళల వ్యక్తిత్వాన్ని అవహేళన చేస్తూ కించపరిచే వ్యాఖ్యలు చేయటం వైసీపీ నాయకులకు ఒక అలవాటుగా మారిపోయిందంటూ కూడా ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిపై ఆ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరమైనవి. ఆ మాటలకి సభ్య సమాజం సిగ్గుపడుతోంది. వ్యక్తిగత జీవితాలను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేయటం కరెక్ట్ కాదు అంటూ కూడా ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు అందరికీ బాధ కలిగించాయి. మహిళల గౌరవానికి భంగం కలిగించిన అసభ్య వ్యాఖ్యలు చేసిన చట్ట ప్రకారం చర్యలుంటాయంటూ కూడా ఆయన హెచ్చరించారు. అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులు నోటి దురదతో అసభ్యంగా వ్యాఖ్యలు చేశారు. నిండు శాసనసభలో కూడా అదే విధంగా మాట్లాడటంతో ప్రజలు సరైన రీతిలో తీర్పు చెప్పారని కూడా అన్నారు. అయినప్పటికీ వదలబోతూ మాటలు వదలలేకపోతున్నారు. మహిళా సమాజం మరోసారి ఆ పార్టీకి తగిన విధంగా సమాధానం చెప్తుంది అంటూ కూడా pawan kalyan ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఆ ప్రకటన కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తోంది. సోమవారం మధ్యాహ్నం కోవూరులో జరిగిన వైసీపీ కార్యకర్తల విస్తృత సమావేశంలో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్తుత కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల నేపథ్యంలోనే కొందరు గుర్తు తెలియని దుండగులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి చేసి వీరంగమే సృష్టించారు. ఈ దాడిని టీడీపీ శ్రేణులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనుచరులు చేశారని వైసీపీ ఆరోపిస్తుంటే దాడికి తమకు సంబంధం లేదని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా చెప్తున్నారు. ఏ వ్యవహారంతో నెల్లూరు నివురుగప్పిన నిప్పుల పరిస్థితి మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై నల్లపురెడ్డి వ్యాఖ్యలు అభ్యంతరకరమంటూ కూడా deputy cm pawan kalyan హెచ్చరించడం జరిగింది. నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వైకాపా నేత నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను deputy cm pawan kalyan తీవ్రంగానే ఖండించారు. మహిళల వ్యక్తిత్వాన్ని అవహేళన చేస్తూ కించపరిచేలా మాట్లాడారని కూడా ఆయన మండిపడ్డారు. ఈ నేపథ్యంలో ఒక ప్రకటనను కూడా ఆయన విడుదల చేయడం జరిగింది. మహిళలపై అసభ్యకరంగా మాట్లాడటం, వైసీపీ నేతలకు అలవాటుగా మారిపోయింది. ప్రశాంతి రెడ్డిపై ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరమైనవి. వ్యక్తిగత జీవితాలను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేస్తారా? మహిళలను కించపరచడాన్ని ప్రజాస్వామికవాదులంతా ఖండించాలి. మహిళల గౌరవానికి భంగం కలిగిస్తే చట్ట ప్రకారం చర్యలుంటాయి. శాసనసభలోనూ ఇలాంటి వ్యాఖ్యలే చేయడంతో ప్రజలు సరైన తీర్పునిచ్చారు. మహిళా సమాజం మరోసారి ఆ పార్టీకి తగిన విధంగా సమాధానం చెప్తుందో అంటూ కూడా ఆయన ఘాటు వ్యాఖ్యలే చేశారు.